ఉద్యమం జరుగుతున్న సమయంలో నేను ఆమరణ దీక్ష చేసిన ఈ సమయం 98. 12-13 రోజులకు వచ్చేటప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ అలర్ట్ అయిపోయింది. మొత్తం మిలిటెంట్ ఉద్యమం జరుగుతుంది. మా అన్నకి ఏమన్నా అవుతుందని చెప్పి చాలామంది ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నారు. ఒక తమ్ముడు తాడిపత్రిలో తెల్లబల్ల రవి అని చెప్పి ఐదారుగురు ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఒక తమ్ముడు చనిపోయాడు. ఆ చనిపోతూ కూడా అతను నిమ్స్ ఆసుపత్రిలో నేను చనిపోయినా పర్లేదు, మా అన్న బతికుంటే చాలు. గాంధీ భవన్ ఘటనలో కాంగ్రెస్ వర్గీకరణ చేస్తా చేస్తా అని మోసం చేస్తే గాంధీ భవన్ తగలబడ్డప్పుడు మా పిల్లలు చనిపోతున్న క్రమంలో సురేందర్ దగ్గరికి నేను వెళ్ళాను. 90% పైగా కాలిన గాయాలతో కళ్ళు కూడా చూడలేని పరిస్థితులు అతను తగలబడ్డాడు. ఆయనను చూసి నాకు నేను ఏడుస్తుంటే నా గొంతు విని, నువ్వు ఏడవద్దన్నా, మేము చనిపోయినాం, మేము చనిపోతాం, మాకు తెలుసు, నువ్వు ధైర్యంగా ఉండు సురేందర్ అని నేను. లేదన్నా, నేను ధైర్యంగానే ఉన్నా, నువ్వు ధైర్యంగా ఉండు, మేము చనిపోతామన్నా, నువ్వేం బాధపడకు, చనిపోతున్నాం అనేసి మాకు తెలుసు, మా పరిస్థితి అట్లనే ఉంది. కానీ నేను చనిపోయినా వర్గీకరణ ఉద్యమం ఆపను. అది గుర్తుకొస్తాయి. అందువల్ల.